హాయ్ ఫ్రెండ్స్, మన కిడ్ గురించి ఎవరైనా ఇలా మాట్లాడితే మీరు అస్సలు పట్టించుకోద్దండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ముందు మన కిడ్ కనుక మనం ఫుడ్ పెడితే వాడు సరిగ్గా తిన్నప్పుడు ఏమంటారో తెలుసా? మీరేంటి ఇలా ఉన్నారు, మీ పెంపకం ఇలా ఉంది, ఈ వయసులోనే వాడికి ఏది అలవాటు చేయకపోతే ఇక మీదట ఎప్పుడు తింటాడు, మీరు సరిగ్గా పెట్టడం లేదు, అందుకే వాడు అలా ఉన్నాడు, ఇంకా తినడం అలవాటు చేసుకోలేదు అని చెప్పేసి మాట్లాడతారు. అదే కనుక మన కిడ్ కనుక ఒక ముద్ద తింటే ఏమంటారో తెలుసా? మీ వాడేనేమే తింటున్నాడు, మా వాడు అస్సలు తినడు, మీ వాడే బెటర్గా ఉన్నాడే, మీ వాడే కొంచెం లావుగా ఉన్నాడు, మీ వాడు కొంచెం ఇది హైట్గా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడతారు. అదే వాళ్ళ కిడ్ కంటే మన కిడ్ 2 డేసే పెద్ద అయినా సరే ఏమంటారో తెలుసా? మన కిడ్కి మాటలు రాకపోతే మళ్ళీ వాళ్ళ మాటలు ఎలా ఉంటాయో తెలుసా? మీ వాడు మావాడి కంటే పెద్ద కదా, వీడికి ఇంకా మాటలు రాలేదు, మావాడైనా ఏం గలగలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటారు. అదే వాళ్ళ కిడ్ కనుక మన కిడ్ కంటే కొంచెం అంటే మనం ఏదన్నా చెప్తుంటే వీడు అర్థం చేసుకుంటుంటే వాడు అర్థం చేసుకోలేకపోతే ఏమంటారో తెలుసా? అదేంటది మీ వాడు మావాడు ఒకే ఏజ్ కదా, మీ వాడు అర్థం చేసుకున్నట్టు మావాడు అర్థం చేసుకోవడం లేదు, చెప్తే వినడం లేదు, నువ్వేం చేస్తున్నావు, మాకు చెప్పవా, అది ఇది అని చెప్పేసి మాట్లాడతారు. జనరల్గా ఏంటంటే కంపారిజన్తోనే గడిచిపోతుందండి అందరి లైఫ్. ఒక కిడ్ని చూసి ఇంకో కిడ్ని కంపారిజన్ చేసుకొని మాట్లాడుతుంటారు. మీ కిడ్ని తక్కువ చేసినా లేకపోతే వాళ్ళ దిష్టి కళ్ళతో దిష్టి పెట్టినా సరే మీరు అస్సలు పట్టించుకోవద్దు. న్యూగా మదర్ అయిన వాళ్ళకి ఏంటంటే చాలా డౌట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మనం ఏది చేసినా తప్పు పడతారండి. తప్పు పట్టే జనాల గురించి మనం అస్సలు పట్టించుకోవద్దు. మనం ఎలా చూసుకుంటున్నాం మన కిడ్ని, మన కేరింగ్ ఎలా ఉంది, మన కిడ్ ఎలాంటి వాడు అనేది మనకు క్లియర్ కట్గా తెలుసు అనమాట. ఎందుకంటే మన కిడ్ కొంచెం అల్లరి చేసినా ఏమంటారో తెలుసా? మనం ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మన కిడ్ కొంచెం అల్లరి చేస్తే మాత్రం వాడేంటి అలా ఉన్నాడు, ఎందుకు తీసుకొచ్చారు, మీరే రావచ్చు ఉండొచ్చు. అదే వాళ్ళ కిడ్ 24 గంటలు వాళ్ళ చంకనెక్కి వాళ్ళని ఇబ్బంది పెడుతూ బాధ పెడుతున్నా అది వాళ్ళకి తప్పుగా అనిపించదండి. అదే మన కిడ్ విషయంలో అయితే లోపాలు ఎతికి తప్పులు ఎతికి ఎన్నెన్నో మాటలు అంటారు. అందుకే అసలు పక్క వాళ్ళ మాటలు మన పిల్లల విషయంలో అసలు పట్టించుకొని వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడకూడదండి. అందుకే నేనైతే ఈ రీల్ చేశానన్నమాట. సో నేను చెప్పింది కనుక మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you so much.